హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో టాప్ మోడల్ ఛాలెంజ్ ముగిసింది. మిస్ ఇండియా నందిని గుప్తా ఆసియా, ఓషియానా విజేతగా ఎంపికైంది. వివిధ ఖండాల నుంచి విజేతలను ప్రకటించారు. హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలు క్రమంగా తుది దశకి చేరుకుంటున్నాయి. తాజాగా ఈ పోటీల్లో అత్యంత కీలకమైన టాప్ మోడల్ ఛాలెంజ్ ముగిసింది. ఒక్కో ఖండం నుంచి ఒక్కొక్కరిని నిర్వాహకులు విజేతలుగా ప్రకటించారు. అదరగొట్టిన నం హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్లో శనివారం సాయంత్రం నిర్వహించిన మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు టాప్ మోడల్ ఛాలెంజ్లో మిస్ ఇండియా నందిని గుప్తా ఆసియా, ఓషియానా విజేతగా ఎంపికయ్యారు. టాప్ మోడల్ ఛాలెంజ్ రెండు రౌండ్లుగా జరిగింది. ఈ టాప్ మోడల్ ఛాలెంజ్లో ఖండాల వారీగా విజేతలను వారి అభిరుచి, ఆత్మవిశ్వాసం, ర్యాంప్ వాక్ నైపుణ్యం ఆధారంగా ఎంపిక చేశారు. ఆసియా, ఓషియానా టాప్ మోడల్ విజేతగా భారత్ నిలిచింది. ఇండియాకి చెందిన నందిని గుప్తా టాప్ మోడల్ విజేతగా నిలిచారు. Miss Namibia Selma Kamanya, Miss Martinique Aurelie Joachim, Miss Ireland Jasmine Gerhard ఇతర ఖండాల విజేతలుగా నిలిచారు. ఈ ఈవెంట్ కేవలం అందాల పోటీ మాత్రమే కాకుండా సాంస్కృతిక వైభవాన్ని, ఫ్యాషన్ను, తెలంగాణ చేనేత వస్త్రాల సంపదను ప్రదర్శించే వేదికగా నిలిచింది. పోటీదారులు పోచంపల్లి, గద్వాల్, గొల్లభామ వంటి వృత్తిపరంగా నైపుణ్యం కలిగిన హ్యాండ్లూమ్ బట్టలు ధరించి ర్యాంప్పై మెరిశారు. ముత్యాల నగరమైన హైదరాబాద్కు గౌరవంగా ముత్యాల స్ఫూర్తితో రూపొందించిన వస్త్రాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ ప్రత్యేక దుస్తులను ప్రఖ్యాత డిజైనర్ అర్చనా కొచ్చర్ రూపొందించారు. మొదట ప్రతి ఖండం నుంచి ఇద్దరు ఫైనలిస్టులను ఎంపిక చేశారు. ఆఫ్రికా నుంచి Miss Cote d'Ivoire Fatoumata Coulibaly, Miss Namibia Selma Kamanya ఎంపిక కాగా, అమెరికా నుంచి Miss Martinique Aurelie Joachim, Miss Venezuela Valeria Cannavo ఎంపికయ్యారు. ఆసియా, ఓషియానా నుంచి Miss India Nandini Gupta, Miss New Zealand Samantha Poole, Europe నుంచి Miss Belgium Karen Jansen, Miss Ireland Jasmine Gerhard ఫైనలిస్టులుగా నిలిచారు. ఇతర ప్రత్యేక అవార్డుల్లో ఉత్తమ డిజైనర్ డ్రెస్ కేటగిరీలో Miss South Africa Jolice Jansen van Rensburg, Miss Puerto Rico Valeria Perez, Miss New Zealand Samantha Poole, Miss Ukraine Maria Melnichenko విజేతలుగా గుర్తింపు పొందారు. వారు ధరించిన ప్రత్యేక డిజైనర్ దుస్తులకు సముచిత న్యాయం చేస్తూ నైపుణ్యం కనబరిచారని నిర్వాహకులు ప్రశంసించారు. ఈ కార్యక్రమం భారతీయ సంప్రదాయాలను ఆధునికతతో మిళితం చేస్తూ ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా సాగింది. Miss India Nandini Gupta Asia, Oceania ఖండం విజేతగా నిలిచిన ఈ ఘట్టం దేశానికి గర్వకారణంగా మారింది. మే ముప్పై ఒకటిన హైటెక్స్లో మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే ఉంటుంది. టాప్ మోడల్ ఛాలెంజ్లో విజేతలుగా నిలిచిన వాళ్లు గ్రాండ్ ఫినాలేలో క్వార్టర్ ఫైనలిస్టులుగా అర్హత సాధించారు. దీనితో ఇండియా నుంచి నందిని గుప్తా గ్రాండ్ ఫినాలేకి దూసుకుపోయింది. మొత్తం మీద ఈ టాప్ మోడల్ ఛాలెంజ్ అందాల పోటీ కంటే ఎక్కువగా సాంస్కృతిక వైభవాన్ని ప్రదర్శించింది. నందిని గుప్తా విజయం భారతదేశానికి గర్వకారణం.